నాకు తెలుసు, ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నా. తర్వాత నరసింహ మా బ్యాచ్, ఆయన చనిపోయినప్పుడు కూడా వచ్చిన. తర్వాత తూంకుంట భాస్కర్ రెడ్డి మీద బాంబు దాడి చేసినప్పుడు కూడా రామిరెడ్డి సారు ఈశ్వరన్నతో పాటు నేను వెళ్ళిన. తర్వాత తూంకుంట వెంకటరెడ్డి ఆయన పేరు, ఆరు ఫీట్ల ఆజానుభావుడు, చాలా మందం మనిషి. ఆయన పార్టీ వనపర్తి పార్టీ ఆఫీస్కి వచ్చిండు. ఈశ్వరన్న నేను ఉన్నాం. వనపర్తి పార్టీ ఆఫీస్కి వచ్చి ఆయన మొక్కుతా ఉన్నాడు, నన్ను ఊర్లో కోనికే అవకాశం ఇప్పి, నాకు నా బుడ్డ చేను మొత్తము పాడైపోయింది, నేను ఊర్లో కోరికే అవకాశం ఇప్పి అని చెప్పి ఈశ్వరను అడగడానికి వచ్చిండు. అంటే మనకు మనము ప్రజాబలం, డబ్బున్నోళ్ళకు డబ్బు బలం ఉండొచ్చు, రాజకీయ బలం ఉండొచ్చు, అధికార బలం ఉండొచ్చు, పోలీస్ బలం ఉండొచ్చు, అన్ని అంగాల వాళ్ళకు ఉండొచ్చు. కానీ మన కమ్యూనిస్ట్ పార్టీకి